1200 మంది విద్యార్థులు తొలి మలి ఉద్యమంలో త్యాగాలు చేస్తే వచ్చిన తెలంగాణలో తలసాని ఒక శాఖ మంత్రి, తీగల ఇంకొక దాంట్లో, తుమ్మల ఇంకో శాఖ మంత్రి, కళ్ళు మూసుకున్న కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రి. వీళ్ళందరూ ఎవరన్నా ఎన్నడైనా ఈ విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నప్పుడు ఏ కుటుంబాన్నైనా పరామర్శించిన చరిత్ర ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ రాజకీయ ఉద్యోగాలన్నీ తెలంగాణ ద్రోహులకే కేసీఆర్ కట్టబెట్టిండు. అదొక పక్కన పెడితే తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తే విద్యార్థుల త్యాగాలు వచ్చిన తెలంగాణలో ఐటీఐఆర్ అనే ఒక పెద్ద ప్రాజెక్టును, IT ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ప్రకటించి 50,000 కోట్ల రూపాయలతో తెలంగాణలో ఐటీఐఆర్ కారిడార్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే ఆ ఐటీఐఆర్ కారిడార్కు సీఈఓగా ఎవరిని నియమించిండా అంటే లండన్ శ్రీనివాస్ అని కృష్ణా జిల్లా యువకుడిని నియమించండి. యువకుడు కాదు, కేటీఆర్కు మిత్రుడు అనుకో, మోహన్ బాబు గారికి మొదటి అల్లుడు. ఇవాళ ఐటీఐఆర్ అనే కారిడార్ దానికి సీఈఓగా 4 కోట్ల బిడ్డలు ఉన్న తెలంగాణలో లక్షల మంది IT నిపుణులు అమెరికాలో బ్రహ్మాండంగా పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా చేస్తుంటే ఒక్క తెలంగాణ బిడ్డకు కూడా ఐటీఐఆర్ కారిడార్కు సీఈఓ ఇవ్వకుండా లండన్ శ్రీనివాస్ అని లండన్లో చదువుకున్న కృష్ణా జిల్లా బిడ్డకు ఇవాళ తెలంగాణ నడిబొడ్డున సీఈఓ ఉద్యోగం ఇచ్చిండు కేటీఆర్. అంటే ఏ రకమైన పరిస్థితి తెలంగాణలో ఉందో, తెలంగాణ నిరుద్యోగ పరిస్థితులు ఎట్లున్నాయో ఒక్కసారి ఆలోచించండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.